హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను mee prasanna. ఈరోజు వీడియోలో fish ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా చేపల వేపుడు చేసేటప్పుడు తక్కువ నూనె వాడి చేపలు ఫ్రై చేస్తే ఈ చేప ముక్కలన్నీ కూడా ప్యాన్కి స్టిక్ అయిపోతూ ఉంటాయి. లేదా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి డీప్ ఫ్రై చేద్దామని అనుకుంటే ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అండ్ చేప ముక్కల్ని వేయించేటప్పుడు ఈ మసాలా అంతా కూడా ఆయిల్ లోపలికి వెళ్ళిపోయి మసాలా అసలు చేప ముక్కలకి పట్టనే పట్టదు. ఇంకా fish fry టేస్ట్ ఏం బాగుంటుంది చెప్పండి. అలా కాకుండా నేను చూపించే ప్రాసెస్లో అండ్ నేను చెప్పే టిప్స్ని కనుక యూజ్ చేస్తే జస్ట్ 2 to 3 tablespoons oil use చేసి హాఫ్ కేజీ fish పీసెస్ని హ్యాపీగా ఫ్రై చేసేసుకోవచ్చు. అది కూడా క్రిస్పీగా చేసుకోవచ్చండి. అండ్ ఈ fish ఫ్రైని మనం యూజ్ చేసే మసాలా అనేది చాలా చాలా బాగుంటుందండి. వన్స్ ఇలా మీరు fish ఫ్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడ తిన్నా కూడా మీకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది దొరకదనమాట. సో అంత బాగుంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ fish ఫ్రై కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకున్నానండి. టోటల్గా పీసెస్ వచ్చేసి 8 పీసెస్ వరకు వచ్చాయి. ఈ చేప ముక్కలన్నింటినీ కూడా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత చివరగా కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ పాటు ఉంచి ఆ తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోండి. ఫ్రెష్గా ఉండే లైవ్ fish అయితే fish ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా fish ఫ్రై కోసం చేప ముక్కల్ని కట్ చేయించేటప్పుడు వీటి థిక్నెస్ అనేది కొంచెం మీడియంగా ఉండేటట్లు చూసుకోండి. అప్పుడే మసాలా చేప ముక్కల లోపల వరకు వెళ్ళి fish ఫ్రై అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. చేప ముక్క అనేది మందంగా థిక్గా ఉంటే మసాలా లోపలి వరకు వెళ్ళక చప్పగా ఉంటుందన్నమాట. అండ్ అలాగే మరీ థిన్గా పలుచగా కనుక ఉంటే ఫ్రై చేసేటప్పుడు బాగా డ్రైగా అయిపోతుందన్నమాట. సో మీడియం థిక్నెస్తో ముక్కల్ని కట్ చేయించుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చేప ముక్కల్ని తీసుకున్నాను కదండి. సో ఈ హాఫ్ కేజీ చేప ముక్కలకి గాను నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. క్వాంటిటీ సరిగ్గా చెక్ చేసుకోండి. ఈ fish ఫ్రై మసాలా కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా కారం వేసుకోండి. అండ్ అలాగే 1 టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. అండ్ అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ దాకా fish ఫ్రై మసాలా వేసుకోండి. అండ్ అలాగే 1 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అండ్ అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. అండ్ అలాగే ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఈ మసాలా అంతా కూడా ఫిష్కి బాగా పడుతుందండి. అండ్ పైన లైట్గా క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుందన్నమాట. సో కార్న్ఫ్లోర్ అనేది fish ఫ్రైకి బైండింగ్గా హెల్ప్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా నీళ్లు పోసి బాగా మిక్స్ చేయండి. సో fish fry కోసం మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా పేస్ట్ థిక్నెస్ అనేది, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఒక్కసారి ఈ మసాలా పేస్ట్ని మీరు టేస్ట్ చేసుకొని కారం సరిపోకపోయినా లేదా సాల్ట్ సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాని చేప ముక్కలకి బాగా పట్టించాలండి. అన్ని వైపులా కూడా లోపల పైన మొత్తం అంతా కూడా అప్లై చేయండి. ఇలా చేప ముక్కలకి మసాలా అంతా పట్టించిన తర్వాత ఈ ప్లేట్ని డీప్ ఫ్రీజర్లో ఒక 1 అవర్ పాటు ఉంచండి. టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా డీప్ ఫ్రీజర్లో పెట్టండి. లేదంటే మీరు 2 to 3 hours పాటు ఉంచినా ఏం కాదు. ఇలా ఒక 1 అవర్ పాటు ఫ్రీజర్లో ఉంచిన తర్వాత బయటకి తీసినప్పుడు fish పీసెస్ని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు fish పీసెస్ని ఫ్రై చేసుకోవాలి.
సో ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ప్యాన్లోకి ఎన్ని పడతాయో అన్ని ముక్కల్ని వేసుకోండి. 3 లేదా 4 ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోండి. చేప ముక్కలని వెంట వెంటనే తిప్పేయకుండా కొంచెం వేగిన తర్వాత గ్యాప్ ఇస్తూ తిప్పండి. fish పీసెస్ని టర్న్ చేసేటప్పుడు ఇలా ఒక స్పూన్ని యూస్ చేస్తే ఈజీగా టర్న్ అవుతాయి అన్నమాట. ముక్కలు విరిగిపోకుండా చక్కగా టర్న్ అవుతాయి. ఇలా మనం క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంట పెంచేస్తే మీకు పైన వేగుతుంది కానీ లోపల పచ్చిగా ఉండిపోతుందండి. అండ్ అలాగే లో ఫ్లేమ్లో పెడితే fish fry అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ తిప్పుతూ చేప ముక్కలన్నీ కూడా ఈవెన్గా వేగేంత వరకు బాగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇలాగా చేప ముక్కలు వేగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేప ముక్కలన్నింటినీ కూడా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టండి. ఈ ముక్కల్లో ఉండే ఆయిల్ అంతా కూడా కిందికి వార్చేస్తుందండి. ఆ తర్వాత ఈ ముక్కలని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తే ఎక్సెస్ ఉండే ఆయిల్ అంతా కూడా ఆ టిష్యూ అనేది పీల్చేస్తుంది. చూసారా, ఆయిల్లో మసాలా అనేది అసలు వెళ్ళలేదు. fish పీసెస్ని ఫ్రీజర్లో పెట్టడం వల్ల ఇదే మనకి బెనిఫిట్. చేప ముక్కల్ని వేయించడానికి ఇదొక పద్ధతి అన్నమాట. ఇప్పుడు ఇంకో పద్ధతి చెప్తాను. చేప ముక్కలకి కరివేపాకు ఫ్లేవర్ ఉంటే చాలా చాలా బాగుంటుంది. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. ఇందులో ఇప్పుడు 2 లేదా 3 రెమ్మల కరివేపాకును వేసి కొద్దిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి.
ఇప్పుడు ఈ కరివేపాకులో ఉండే ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ కరివేపాకుని పక్కకు తీసేసి మనం ముందుగా ఎలా అయితే చేప ముక్కల్ని వేయించుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో మిగిలిన ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఇలాగే మొత్తం fish పీసెస్ అన్నింటినీ కూడా హ్యాపీగా ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా తక్కువ నూనెలో ప్యాన్కి స్టిక్ అయిపోకుండా, మసాలా విడిపోకుండా టేస్టీగా fish ఫ్రైని చేసేసుకోవచ్చండి. సో మరి ఈ ప్రాసెస్లో ఈ మసాలాతో నేను చెప్పిన టిప్స్తో fish ఫ్రైని ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం mee prasanna ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.